हर कॉमरेड मारो वीर हर कॉमरेड महारोज वीरा वर्क चवणी पाण <laughs> चालू జిల్లా జిల్లా కేంద్రంలో రాజ్యం చేత రాజకీయంగా హత్యగావించబడినటువంటి కామ్రేడ్ మా వీరన్న ఇరవై ఆరో వర్ధంతిని పురస్కరించుకొని ఖమ్మం బి గెస్ట్ హౌస్ ఈ నగరంలో అర్పించేటటువంటి కార్యక్రమం మిత్రుడు బిసి జేఏసీ ప్రెసిడెంట్ పెరిగి వెంకటరమణ యాదవ్ గారి అధ్యక్షతన జరగటం బహుజన వర్గాలు ఏకమవుతాయనేటటువంటి రోజు వీరన్న కరలు వర్గ వర్గకుల జమిలి పోరాటాలకు సంకేతంగా సాగుతున్నటువంటి ఈ కార్యక్రమం మిత్రులారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారున రాజకీయం చే రాజకీయంగా హత్యగావించబడిన చంద్రబాబు నాయుడు మార్కు పోలీసులతోనే బహుజన వర్గాల మేల్కొల్పు జరుగుతా ఉన్నది కామెడీ మహారోజు వీరన్న చేయబట్టి అడగాడిన పొలాలన్నీ ఏకమవుతా ఉన్నాయి వీళ్ళు ఏకమైతే బహుజన రాజ్యం సాధన వీళ్ళకి సుగమం అవుతుంది కాబట్టి ఇలా మన చేతుల్లో నుంచి పాలన పోతా ఉంది అనేటటువంటి రాజకీయంగా ఆలోచన చేసి కుట్ర చేసి హత్య చేసినారు లజరీ ముద్ర వేసి కామెడీ మహారోజు వీరన్న వర్గ కుల జమిలి పోరాటాల సిద్ధాంతకర్త వీరన్న మహాజన బహుజన మహాజన ఫ్రంట్ ని ఏర్పాటు చేసి రాజకీయంగా అందరూ చైతన్యవంతం కావాలి బూడాలు బుడిసలు వదిలిపెట్టి రావాలి కుల నిర్మూలన జరగాలి అని చెప్పనంటే కుల చైతన్యం జరగాలి అనేటటువంటి ఆలోచన చేసిండు కుల చైతన్యంలో భాగంగా కాబట్టి మహారాజు వీరన్న పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు వరకు దాదాపుగా అలగారిన వర్గాలందరికీ కుల సంఘాలు పెట్టినటువంటి సందర్భం మడి అప్పుల పోరాట సమితి మాదిగా దండోర ఎరకల కొర్రు ఒకటల గన్ను దెబ్బ సాకిరావు దెబ్బ గౌడ మోకు దెబ్బ ఇలా అనేక సామాజిక సంఘాలను ఏర్పాటు చేసి సంఘ నిర్మాణంలోకి సంఘ చైతన్యం తీసుకురావాలి అనేటటువంటి ఆలోచన విధానంతో పనిచేస్తూ మాకు పరిణిస్తూ ఇలా మా వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటే పాలక వర్గాలు నిఘా వేసినాయి వాళ్ళ ఇంటెలిజెన్స్ ప్రకారంగా మహారాజు వీరన్న చైతన్యాన్ని రకరించడు ఈ చైతన్యమే రేపు రాజకీయంగా మహాసంగ్రామాన్ని సృష్టిస్తా ఉన్నది అనే ఆలోచన చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మే పదహారో తారీఖు హైదరాబాద్ నుంచి ఆమె మహారాజు వీరను అక్రమంగా కిడ్నాప్ చేసి ఆయన్ని అంతం చేసినటువంటి పాలక వర్గాల దార్శనికానికి సిగ్గుపడుతా ఉన్నాం ఇలా మహారాజు వీరన్న మరిదశ తెలంగాణ పోరాట యోధుడు తెలంగాణ ఆవశ్యకత ఎంత అవసరమో ఇప్పి చెప్పినటువంటి గనుడు ఇలా దాదాపుగా మూడు వేల నాలుగు మూడు వేల నుంచి నాలుగు వేల మధ్య ఎందుకు తెలంగాణ అవసరమో సంఘ ఎందుకు తెలంగాణ అవసరము ఇయాల తెలంగాణ కావాలనేటటువంటి ఆకాంక్షని బలపరుస్తూ మహాసభలను పెట్టినటువంటి సందర్భం తెలంగాణ సూర్యాపేట డిక్లే సరించినటువంటి సందర్భం అనేక అంశాలు చుట్టుముట్టి ఇలా బహుజన వర్గాల్ని బలోపేతం చేసే దాంట్లో భాగంగా కామ్రేడ్ మరో రోజు వీరణి సిపిఐఎస్యు పార్టీ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వీరన్నను ఇయాల కాల్చి చంపి పోలీసులు ఎదురు కాల్పోలే కథలు వెళుతా ఉన్నారు లేని లోటు ఈ సాధించుకున్నటువంటి తెలంగాణలో కనబడతా ఉన్నది సామాజిక తెలంగాణకు దూరమైన భౌజన తెలంగాణకు దూరమైన భౌగోళిక తెలంగాణను అయితే సాధించగలిగిన వీరన్న కరలగన్న తెలంగాణ కోసం మనం అందరం బట్టు చెప్పని ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ తీసుకుపోయే దాంట్లో భాగంగా సపన్న వర్గాల చైతన్యంతోనే రాజ్యాధికారం సాగించాలనేటువంటి అఖండిత దీక్ష తోటి ఈనాడు మారోజు వీరన్న ఇరవై ఆరు వట్టంతిని జరుపుకుంటా ఉన్నాం కామ్రేడ్ మా వీరన్న కలలు కన్న ఆశయాన్ని మేమంతా ముందుకు తీసుకుపోతామని చెప్పని